ఓం నమ శివాయ స్వామి. స్వాములందరికీ నమస్కారము. మనము ఈరోజు వచ్చేసి హిందూ దేవతలందరి ముఖ్యమైన అతి శక్తివంతమైనటువంటి ప్రత్యేక మంత్రాలను ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా శ్రీ విష్ణు మంత్రము ఓం నమో నారాయణాయ శాంతి రక్షణ శుభ ఫలితంని కలిగిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని మంత్రము ఓం నమో వెంకటేశాయ కోరిన కోరికలు నెరవేరి మెరుగైన జీవితం మనకు లభిస్తుంది. లక్ష్మీదేవి మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః మనకు ఐశ్వర్యం, అదృష్టం, శాంతి లభిస్తాయి స్వామి. దుర్గాదేవి మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః మనకు రక్షణ మరియు ధైర్యము, విజయము సిద్ధింపజేస్తుంది స్వామి. పరమశివుని మంత్రము ఓం నమ శివాయ. ఈ మంత్రం మనకు శాంతి, పవిత్రత, కర్మశోధన మనకు సిద్ధింపజేస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి మంత్రము ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమన్ ప్రచోదయాత్. ఈ మంత్రం వలన మనకు ధైర్యము, శక్తి, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రము ఓం శరవణ భవ ధైర్యము, ఆరోగ్యం, రక్షణ మనకు మెండుగా లభిస్తాయి. పార్వతీదేవి మంత్రం ఓం పార్వతీపత్నేయ నమః క్షేమం, కుటుంబ శాంతి కలుగుతుంది స్వామి. సరస్వతీదేవి మంత్రం ఓం ఐం సరస్వతీయై నమః మనకు జ్ఞానం, చదువుల్లో విజయం రెండు సిద్ధింపు చేస్తుంది స్వామి. నాగదేవతా మంత్రం ఓం నమో నాగదేవతాభ్యో నమః నాగదోష నివారణ మరియు రక్షణ కలిగిస్తుంది స్వామి. అగ్నిదేవత ఓం అగ్నయే నమః పవిత్రత, శుద్ధి కలిగింపజేస్తుంది స్వామి ఈ మంత్రము. సూర్యదేవుని మంత్రం ఓం గృణిహ సూర్యాయ నమః ఆరోగ్యం, శక్తిని అందిస్తుంది స్వామి ఈ మంత్రం. చంద్రమంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః మానసిక శాంతి, స్థిరత్వం కలిగిస్తుంది స్వామి. శని భగవానుని మంత్రం ఓం శనైశ్వరాయ నమః మనకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి కర్మ శాంతిస్తుంది. అన్నపూర్ణాదేవి స్తోత్రం ఓం అన్నపూర్ణాయై నమః కుటుంబ శాంతి సమృద్ధి కలుగుతుంది స్వామి. రాధాకృష్ణుల మంత్రం ఓం క్లీం రాధాకృష్ణాయ నమః. ఈ మంత్రం మనం పఠించడం వలన ప్రేమ, శాంతి, భక్తి మొదలగునవి కలుగుతూ ఉన్నాయి. ఇదే విధంగా మనం ప్రతిరోజు మనం ఏ దేవతా మంత్రాన్ని అయితే తీసుకుంటామో ఆ దేవతా మంత్రాన్ని ప్రతినిత్యం 108 సార్లు పారాయణ చేస్తే మనకు అన్ని విధాలుగా శుభం కలుగుతుంది. దయచేసి అందరూ కూడా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని మాకు కామెంట్ చేయండి. Thank you friends.